Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో కమ్మటి పాయసాన్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చక్కెర వాడకుండా బెల్లం వేసి పాలు విరగకుండా కమ్మటి పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంక అంతా నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి వేసిన కప్పుతోటే పావు కప్పు వరకు బియ్యాన్ని తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి.
ఇలా కడిగిన బియ్యంలోని వాటర్ మొత్తాన్ని వంపేసి కొబ్బరిని వేసుకున్న మిక్సీ జార్లోని బియ్యాన్ని కూడా వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పాయసాన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు కాజు, కిస్మిస్, కట్ చేసి పెట్టిన బాదం పలుకులు వేసి డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని వేసి పచ్చి కొబ్బరి మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. నిమిషాలలో చెప్పాలంటే 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. పచ్చి కొబ్బరి మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్నర పాలను వేయండి. నేను ముందుగానే 2 కప్పుల పాలకు హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి తీసుకున్నాను. మీకు గనక పాయసంలో వాటర్ నచ్చినట్టయితే 2 కప్పులన్నర వరకు చిక్కటి పాలను వేసుకోండి. పాలు వేసిన తర్వాత పాయసాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాయసం దగ్గర పడేంత వరకు ఉడికించండి. పాయసం కాస్త దగ్గర పడిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 5 నుంచి 6 ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి.
ఇలాచీ వేసిన తర్వాత పాయసం మరి కాస్త దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించండి. పాయసం వీడియోలో చూపించిన విధంగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసి మూత పెట్టి పక్కన పెట్టండి. పాయసం వేడికే బెల్లం పూర్తిగా కరిగిపోతుంది. పాయసంలో వేసిన బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పాయసాన్ని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి సర్వ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాయసంలో బెల్లం వేయడం వలన పాలు విరగకుండా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ పచ్చి కొబ్బరి పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు గనక ఈ పాయసాన్ని ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.